నా ఏజ్ థర్టీ వన్. నేను ఎంతో మంది పొలిటీషియన్స్ చూస్తున్నాను, కానీ శ్రీధర్ రెడ్డి లాగా కష్టపడిన వ్యక్తులు అయితే నేను చూడలేదండి. శ్రీధర్ రెడ్డి ఏంటంటే ప్రతి గ్రామంలో ప్రతి ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. ఎవరు కాల్ చేసినా కానీ సమాధానం చెప్తున్నాడు. కాబట్టి వాళ్ళ తమ్ముడు కూడా అలాగే ఉన్నాడు, గిరణ్ కూడా అలాగే ఉన్నాడు. కాబట్టి వాళ్ళ వైపే ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉన్నట్టుగా నేను అనుకుంటున్నాను.
సార్.
అన్ని పనులు, ఆ గుడి కట్టించాడు, స్లాబ్ పోసాడు, రోడ్లు పోసాడు, కుళాయిలు వేపించాడు, అన్ని చేపించాడు.
ఏంది మీ సమస్య అంటాడు. పలానా అంటే నేను రేపు కానీ ఈరోజు పని చేస్తా పో అంటాడు. చేయించి పక్కన పెట్టేస్తాడు.
ఇటు పక్క కోటంరెడ్డే తెలుసు అంతే అందరికి.
అందరు.
ఎందుకంటే జనాల్లో మనిషి కనిపిస్తాడు, ఏదన్నా సమస్య అయినా సరే ఊర్లోకి వస్తాడు, నలుగురితో మాట్లాడతాడు, ఏదన్నా ఇబ్బంది ఉన్నా సరే మనకి అది పరిష్కరించేలా చేస్తాడు.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. చేస్తాడు.
ఇంకెవరు అంతేం ఉండదు, రారు కూడా, అసలు ఊర్లో కూడా రారు.
స్పందించరు ఎవరు అంత.
ఎలా ఉందండి ఈ ప్రాంతంలో అభివృద్ధి, డెవలప్మెంట్?
డెవలప్మెంట్ అయితే నాకైతే ఎక్కడ కనిపించలేదు, మీరే చూస్తున్నారు కదా. డెవలప్మెంట్ అయితే ఏం లేదు. రాష్ట్రం అయితే అప్పులోనే ఉందని అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇది డెవలప్మెంట్ అయితే నేను చూసి అయితే ఎక్కడ లేదు.
లేదు.
రోడ్లు అలాగనే ఉన్నాయి, ప్రజలు అయితే ఇలాగే ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఎక్కడైతే డెవలప్మెంట్
మరి ఎవరు ఏ ప్రభుత్వ హయాంలో ఈ ప్రాంతం డెవలప్ అయింది అంటారు?
మా ప్రాంతమా మా ప్రాంతం వచ్చేసి అభివృద్ధి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి అయింది, తర్వాత టీడీపీలో ఉన్నప్పుడు అభివృద్ధి అయింది. కానీ ఈ వైసీపీ పాలన వచ్చిన తర్వాత ఏమైతే జరిగినట్టయితే లేదు.
ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు మేము అందిస్తున్నాం అని జగన్ గారు అంటున్నారు. ఇంటికి సంక్షేమం ఉంటుందండి?
ఒక చేత్తో వస్తే ఇంకో చేత్తో లాక్కుంటున్నారు. సంక్షేమం అనేది ఇస్తున్నారు, ఏ విధంగా ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారో తెలియదు.
ఓకే, లాక్కోవడం అంటే ఎలాగా?
ఇప్పుడు కరెంటు బిల్లు అయితే ఏమి, మనం పడే నిత్యావసర వస్తువులు అయితే ఏమి ఉంది, అలా అంతా ఇప్పుడు ప్రతి ఒక్కరి మీద కూడా ఏదో ఒక విధంగా భారం వేస్తున్నారే కానీ ఎక్కడ కూడా మనకైతే ఐషన్ అయితే లేదు.
సో మొత్తానికి అధిక ధరలతో ప్రజలు నడ్డి విరుస్తుంది ప్రభుత్వం అంటారు.
ప్రజలు ఇబ్బంది పడుతున్నారు బాగా.
మరి ఈ విషయంపై ప్రజలు డిస్కషన్ మొదలైందంటారా?
డిస్కషన్ ఆల్రెడీ ఉందండి, ప్రజల్లో అయితే ఉంది. కాకపోతే ఎక్కడ బయటపడితే ఏదో అంటారేమో ఒక భయంతో ఉన్నారు తప్ప రేపైతే మాత్రం ఎలక్షన్ లో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు.
అదే సార్, ఇంకా తొంభై రోజులు ఎలక్షన్ రాబోతుంది అంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారా?
ప్రజలైతే నైంటీ పర్సెంట్ విలేజ్లో అయితే మార్పు కోరుకుంటున్నారండి. మరి పట్టణాల్లో ఉందో మాకైతే తెలియదు కానీ విలేజ్లో అయితే మాత్రం మార్పు అయితే కోరుకుంటున్నారు. అదే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో అణచివేత ఎక్కువగా ఉందంటారా? అంటే భయం పడుతున్నారా ప్రజలు?
అణచివేత ఎక్కువ ఉంది, భయం భయం
అంటే ఇవ్వటం కన్నా కానీ భయపెట్టడం ఎక్కువగా ఉందంటారు, దాడులు ఎక్కువ జరుగుతున్నాయి, అందుకే ప్రజలు భయపడుతున్నారు.
దాడులు ఎక్కువ జరుగుతున్నాయి, భయపడుతున్నారు.
ఓటుతో వాళ్ళ సమాధానం చెప్తారంట.
సమాధానం
అంటే తెలంగాణ రాష్ట్రంలో లాగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా మార్పు కోరుకున్నట్టే ప్రజలు.
మార్పు కోరుకుంటున్నారండి, మార్పు అయితే ఉంది.
అంటే తెలుగుదేశం వైపు చూస్తున్నారా
తెలుగుదేశం వైపు చూస్తున్నారని నేను అంటం లేదు, కానీ ఈ ప్రభుత్వం అయితే వద్దని అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
అది ఏ ప్రభుత్వం అయినా రానియండి, అది ఏ కాంగ్రెసా, టీడీపీనా, జనసేన, బీజేపీనా, ఏదైనా కానివ్వండి, ఈ ప్రభుత్వం అయితే మాకు వద్దనే ఆలోచన ప్రజలైతే ఉన్నారు.
సార్ ఓకే సార్, మీ రూరల్ నియోజకవర్గ విషయానికి వద్దాం. ఇక్కడ ఇద్దరు బలమైన అభ్యర్థుల మధ్య పోరాటం ఉండే అవకాశం ఉంది. అటువైపు శ్రీధర్ రెడ్డి గారు, ఇటువైపు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. వీళ్ళిద్దరిలో ఎవరు ప్రజలకి అందుబాటులో ఉంటారండి?
సార్, నాకు తెలిసినంత వరకు అయితే నా ఏజ్ థర్టీ వన్, నేను ఎంతో మంది పొలిటీషియన్స్ చూస్తున్నాను, కానీ శ్రీధర్ రెడ్డి లాగా కష్టపడిన వ్యక్తులు అయితే నేను చూడలేదండి. ఎందుకంటే ప్రతి గ్రామాన్ని తిరుగున్నాడు, ఎవరు ఆపదన్నా కానీ చేస్తున్నాడు. నేనైతే టీడీపీ కాదు, అట్టని వైసీపీ కాదు, నేను ఇప్పటికీ అప్పటికి ఎప్పటికీ Neutral person.
Neutral person. Okay
కాకపోతే సిపిఎం లో ఉన్నాను కానీ న్యూట్రల్ గా అయితే ఉన్నాను.
okay
శ్రీధర్ రెడ్డి ఏంటంటే ప్రతి గ్రామంలో ప్రతి ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, ఎవరు కాల్ చేసినా కానీ సమాధానం చెప్తున్నాడు. కాబట్టి వాళ్ళ తమ్ముడు కూడా అలాగే ఉన్నాడు, గిరణ్ కూడా అలాగే ఉన్నాడు. కాబట్టి వాళ్ళ వైపే ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉన్నట్టుగా నేను అనుకుంటున్నాను.
sir. గడిచిన రెండు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున పోటీ చేసే శ్రీధర్ రెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. మీరేమో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు అంటున్నారు. ఒకవైపు శ్రీధర్ రెడ్డి గారి మంచితనం, మరోవైపు తెలుగుదేశం పార్టీ చరిష్మా, ఈ రెండు కలిపి శ్రీధర్ రెడ్డి గారికి ఘన విజయాన్ని అందిస్తున్నారు అనుకోవచ్చు
ఒకటండి, అంటే పొలిటికల్ గా కాదు కానీ శ్రీధర్ రెడ్డి గారికి రూరల్లో ఆయనకంటూ కొంత అభిమానం అయితే ఉంది. ప్రతి ప్రజల్లో ప్రతి గ్రామాల్లో ఆయనకు ఉంది. సో ఆ చరిస్మాతో ఆయన టీడీపీకి సపోర్ట్ ఉంది కాబట్టి గెలవచ్చని అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు. సో మొత్తానికి ఏది ఏమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రజలు అణచివేతకు గురయ్యారనేది మీ మీ బాధ, యువకుల బాధ, మీ యువకుల మద్దతు కూడా అట్లాగే ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ అయ్యారు, హండ్రెడ్ పర్సెంట్ అయ్యారండి. అవును, అట్లే ఉంది.
Thank you sir, thank you. అన్న మీ పేరన్నా?
నా పేరు రానా సార్.
రమణయ్య గారు బాగున్నారా?
బాగున్నా సార్.
కట్టకింద కాలనీ ఇది.
కట్టుకో సార్.
మీకు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు తెలుసా అండి? వస్తుంటారా ఇక్కడికి?
Okay sir.
వస్తారా? ఏం చేస్తారు సార్ మీకు ఇక్కడ మేలు?
ఏం చేసాం మనం బియ్యం ఇచ్చారు, డబ్బు ఇచ్చారు అండి, కొన్ని ఇచ్చారు.
చాలా మంది ఇక్కడ మాట్లాడుతూ ఈ రోడ్లు ఎంచింది, లైట్లు ఎంచింది, ఇక్కడ దేవాలయం కట్టించింది అంతా శ్రీధర్ రెడ్డి గారు అంటున్నారు. నిజమేనా?
నిజమే సార్.
నిజమేనా? నాలుగు నెలల్లో మూడు నెలల్లో ఎలక్షన్ రాబోతుంది. ఇక్కడ నుంచి తిరిగి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. శ్రీధర్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు. పోటీ చేస్తే ఎవరు గెలుస్తారు?
చేతి కరెక్ట్ ఏంటి సార్?
శ్రీధర్ రెడ్డికి వేస్తారా? ఏం కారణం, ఎందు ఎందువల్ల శ్రీధర్ రెడ్డి అంటే ఇష్టం మీకు?
ఏంటి సార్ పనులు చేస్తాడు.
అందుకని అంటే ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చి అందుబాటులో ఉండే వ్యక్తి శ్రీధర్ రెడ్డి గారు. మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అందుబాటులో ఉండరా?
ఆయన రాదు సార్ పెద్దగా. అదే
కాబట్టి మీరు శ్రీధర్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారు. శ్రీధర్ రెడ్డి గారు గెలిస్తేనే ఇంకా మీరు బాగా అభివృద్ధి చెందుతారని అనుకుంటున్నారా?
అదే సార్, గెలిపిస్తాం సార్ మా సంఘం వరకే
మీరు గెలిపిస్తారా? మీ కట్టకింద సంఘం వరకు మొత్తం శ్రీధర్ రెడ్డికే మరి.
మొత్తం.
ఓకే అమ్మా, శ్రీధర్ రెడ్డి గారు తెలుసా మీకు?
తెలుసు,
ఎప్పటి నుంచి తెలుసమ్మా సార్ పరిచయం ఎప్పటి నుంచి ఉంది మీకు?
వచ్చినప్పటి నుంచి
వచ్చినప్పటి నుంచి. శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడ మీకు ఏమేమి పనులు చేశారమ్మా ఓరామరిగా
అన్ని పనులు, ఆ గుడి కట్టించాడు, స్లాబ్ పోసాడు, రోడ్లు పోసాడు, కుళాయిలు వేపించాడు, అన్ని చేపించాడు.
చేశారు. సో మొత్తానికి కట్టకింద సంఘం అంటే ఆయన కొంచెం అభిమానం ఉన్నట్టుంది. అభిమానమా? సొంతంగా ఎవరైనా బిడ్డలకి ఏదైనా సాయం కూడా చేస్తారంట, నిజమేనా?
చేస్తామన్నాడు.
మా తొందరలో శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడ ఎలక్షన్ లో పోటీ చేస్తున్నారు. మరి ఈసారి శ్రీధర్ రెడ్డి గారికి మీరు ఓట్లు వేస్తారా?
అట్లా చేస్తాం చేస్తాం.
ఏంటమ్మా చెప్పండి.
మాకు సహాయం చేసిన వాళ్ళకి వేస్తాం కదా.
మరి సాయం చేశాడా శ్రీధర్ రెడ్డి గారు?
చేసాడు, మా గ్రామంలో కూడా వచ్చిండాడు, నాలుగైదు సార్లు వచ్చి పోండాడు.
వచ్చిపోయినారు.
మాకు మహాలక్ష్మమ్మ గుడికి కూడా మండపం కట్టించాడు ఆయన, చేసిండాడు
చేస్తున్నాడు. కాబట్టి మీరు సాయం చేసి కాబట్టి మీరు కూడా సాయం చేస్తారంటారు, ఆయనకే ఓట్లు వేసి గెలిపిస్తారు.
అంతే
మీరమ్మా శ్రీధర్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారంటారా?
అంతే, వేస్తాం ఆయనకే.
అవునమ్మా. మొత్తానికి మీ సంఘం వాళ్ళ మద్దతు అంతా కూడా ఆయనకేనా? ఆయనకే. మీరు చెప్పండి అమ్మా, శ్రీధర్ రెడ్డి గారికేనా?
ఆయనకే శ్రీధర్
ఇక్కడ మీ మాద్రాసి గూడూరులో ఉండే వాళ్ళందరూ మాట్లాడుతూ అధిక శాతం మంది మీ శ్రీధర్ రెడ్డికే మద్దతు ఇస్తా ఉంటారు, నిజమేనా? అవునమ్మా.
అంతే.
మాకు మేలు చేశారు కాబట్టి శ్రీధర్ రెడ్డి గారికి మేము సపోర్ట్ చేస్తా ఉంటారు.
మా శ్రీధర్ రెడ్డికి మేము సపోర్ట్ చేస్తాం అంతే.
అవునమ్మా. మరి శ్రీధర్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారా?
ఆ ఓట్లు వేస్తాం శ్రీధర్ రెడ్డికి అంతే.
అవునమ్మా. ఓకే.
ఆయన.
పేరన్నా?
వెంకయ్య అయ్యా.
వెంకయ్య గారు బాగున్నారా?
బాగున్నాం.
మీ మాదరాజు గూడూరులో ప్రభుత్వం తరపు అన్ని పనులు జరుగుతున్నాయా?
సక్రమంగా ఏడ జరుగుతున్నాయి?
సక్రమంగా జరగట్లేదా? ఏమేమి సమస్యలు ఉన్నాయన్నా ఇక్కడ?
ఇది కరెంటు సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజీ మీద మూతలు వేయాలా, అవన్నీ ఎక్కడెక్కడ ఆగిపోయి ఇదిగా ఆలోచించుకుంటూ పోతా ఉందంతే.
కరెంటు సమస్య అంటే ఆగి వస్తూ ఉంటుందా, లేదంటే కరెంటు బిల్లులు ఎక్కువగా ఉన్నాయంటారా?
ఆ బిల్లులు, కరెంట్ కరెంటు బిల్లులు ఒక్కో దాని లేవు, ఇప్పుడే ఉన్నాయి
బిల్లులు ఎక్కువగా ఉన్నాయంటారు. మరి గడిచిన ప్రభుత్వంలో ఈ బిల్లులు ఈ విధంగా లేవంటారా? లేవు, ఇప్పుడే ఉన్నాయంటారు. ఓకే ఓకే. సో మొత్తానికి సమస్యలు అయితే బాగా ఉన్నాయంటున్నారు, బాగానే ఉన్నాయంటారు.
ఉన్నాయి ఉన్నాయి.
మీ రూరల్ నియోజకవర్గంలో బలమైన నాయకులు ఇద్దరి మధ్య పోటీ జరగబోతుంది రేపు. ఒకవైపు ప్రభాకర్ రెడ్డి, మరోవైపు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎవరికి అవకాశం ఉంటుంది బలం ఇక్కడ?
శ్రీధర్ రెడ్డికి ఉండవచ్చు అనుకుంటా.
శ్రీధర్ రెడ్డి గారికి బలం ఉంటుంది, అవునా? మొత్తం రూరల్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలలో ఒక మాట వస్తుందండి, అదేంటంటే శ్రీధర్ రెడ్డి గారు నిరంతరం ప్రజలకి అందుబాటులో ఉంటారు అంటారు, నిజమేనా?
అవును, ఫోన్ చేసే రెస్పాన్సిబుల్ ఇదిగా ఉంది. వీళ్ళ దగ్గర పోయామంటే అసలు వీళ్ళు ఉన్నారా లేరా, ఏడ ఉన్నారా అనే విషయం అందుబాటులో కనపడటం లేదు. అది జరిగిన సమస్య.
పది సంవత్సరాల పిల్లవాడి కాడి నుంచి పండు ముసలి దాకా శ్రీధర్ రెడ్డి గారితో నేరుగా మాట్లాడే అవకాశం ఉంటుంది అంటారు, నిజమేనా?
అవకాశం ఉంది ఉంది మాట్లాడున్నాం.
మీరు ఎప్పుడన్నా మాట్లాడారా? అవునా?
వెళ్ళున్నాం.
ఎలాగా రిసీవ్ చేసుకుంటారు మిమ్మల్ని?
రామ్ సార్ కూర్చోండి అంటాడు, నమస్తే సార్ అని సెల్యూట్ పెడతాం, కూర్చుంటాం. ఏంది మీ సమస్య అంటాడు. పలా పలా అంటే నేను రేపు కానీ ఈరోజు పని చేస్తా పో అంటాడు, చేయించి పక్కన పెట్టేస్తాడు.
అవునా?
అది
మరి వాళ్ళ తమ్ముడు గిరిరెడ్డి ఎట్టుంటారు?
బాగానే ఉంటాడు ఆయన కూడా, బాగానే ఉంటాడు,
బాగానే ఉంటాడు. మొత్తానికి వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఎవరి సమస్యను తీర్చేటట్లు ముందుంటారంటారు, అందుకే ప్రజల మద్దతు వాళ్ళకే ఉందంటారు.
ముందుంటారు, మనకు సమాధానం చెప్తారు, మాకు అవకాశం ఇస్తారు మనకు.
అది చాలు. ఒక సామాన్యమైన ప్రజలు ఏం కోరుకుంటారంటే ఒక ఎమ్మెల్యే నా మా మాట వింటారు, మాకు సమాధానం చెప్తారు, ఇది చాలు అనుకుంటారు.
అదే సార్, అంతే అంతే.
మరి అవతల పక్కన కలగాలంటే ఎక్కడ పోవాలో మాకు తెలియదు అంటారు.
ఎక్కడున్నారో తెలియదు, ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో మనకు తెలియదు, అది సమస్య.
సో మొత్తానికి ప్రభుత్వం దగ్గర నుంచి ఈ డ్రైన్ సమస్యలు, కరెంటు బిల్లుల సమస్యలు, ప్రధాన రోడ్డు సమస్యలు ఇవి ఉన్నాయి.
అవును,
నాయకుల మధ్య పోటీ పెడితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కన్నా కూడా శ్రీధర్ రెడ్డి గారు ప్రజలకు అందుబాటులో ఉంటారంటారు.
ఉంటారు.
మొత్తానికి మీ మాదిరాజుగూడూరులో కూడా శ్రీధర్ రెడ్డి గారి వైపే ప్రజలు మొగ్గుందంటారా?
ఆ, ఉంది.
ఉందంటారా?
ఉంది.
సో మొత్తానికి ప్రజలు రాష్ట్రంలో కూడా మార్పు కోరుకుంటున్నారు అనుకుంటున్నారు.
అవును, అంతే.
మార్పు కోరుకుంటున్నారు.
మార్పు కోరుకుంటున్నారు.
తెలంగాణలో మార్పు కోరుకునేలాగా ఇక్కడ కూడా మార్పు కోరుకుంటున్నారు.
ఆ, అట్లా ఉంది.
Thank you అన్న, thank you. అన్న నమస్తే, మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాస గారు బాగున్నారా?
బాగున్నా.
మీ మాదిరాజుగూడూరు పంచాయతీ వడ్డీరుపాలెంలో అభివృద్ధి ఎలా ఉంది?
వడ్డీ అంటే రోడ్డు ఆడేసాం సార్, రోడ్లు వేయలేదు.
ప్రధాన సమస్య రోడ్డు.
ఆ, అసలు రోడ్లు వేయలేదు.
ఉమ్. ఈ రోడ్లకి నేను నిధులు
రెండోది ఏమన్నా అడిగితే కేసు పెడతారు.
చిన్న మాట సార్ శ్రీనివాస్ గారు, ఈ రోడ్లకి నేను నిధులు అడిగితే ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు కాబట్టే నేను పార్టీల నుంచి బయటకు వచ్చాను అని శ్రీధర్ రెడ్డి గారు అంటున్నారు.
అది కూడా వాస్తవం సార్.
వాస్తవేనా?
వాస్తవం.
ఉమ్.
రోడ్లు గలీజ్ అసలు. ఎప్పుడు మేము ఐదేళ్ల క్రితం వేసిన రోడ్లే కానీ ఇప్పుడు అసలు రోడ్లు బాగాలేదు సార్.
ఉమ్. ఓకే, సో మొత్తానికి రోడ్లు ప్రధాన సమస్య.
ఉమ్.
డ్రైన్ల విషయం ఎలా ఉంది? ఇప్పుడే కొంతమంది మహిళలు మాట్లాడుతూ వర్షం వస్తే ఇది గందరగోళం పరిస్థితి ఉంటుంది.
డ్రైన్ అంటే ఇటు బాగా నీళ్ళు ఇటు వస్తాయి, ఉమ్.
ఎదురు దిక్కుతాయి. ఉమ్, ఓకే ఓకే.
అది
సో ఈ సమస్యలు ఇట్టే ఉన్నాయంటున్నారు. ఈ సమస్యలు తీర్చలేక నేను పార్టీ మారానని శ్రీధర్ రెడ్డి గారు అంటున్నారు.
ఇట్నే ఉన్నాయి
ఆయన వాదనతో మీరు ఏకీభవిస్తారా?
ఆయన వాళ్ళతో ఏకీభవిస్తాం.
ఏకీభవిస్తారు. మరి రానున్న ఎన్నికల్లో మీరు శ్రీధర్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారా?
మేము పని చేస్తారు. ఇప్పుడు తెలుగుదేశం పక్క పని చేస్తున్నారు, వాళ్ళకే వేస్తాం ఓట్లు.
తెలుగుదేశం పార్టీ.
ఆ, తెలుగుదేశం పక్క వేస్తాం. ఆ పార్టీ వస్తుంది కదా, పార్టీలో పని పనులు బాగా చేస్తారు.
ఉమ్, ఆ.
ఈ పార్టీ ఏం లేదు, అరిస్తే కేసు పెడతారు.
ఇంకా ఏం చేస్తారండి?
అంటే కేసు పెడతారు, లోపల వేస్తారు. మీది ఏమన్నా ఉందా, శివ ఉందా, మా పట్టా ఉందంటారు, ఇంకా లా- లాగుతారు లాగే అన్ని.
ఇంకా ప్రశ్నిస్తే కేసులు, ఎదిరిస్తే అణచివేతలు.
ఆ, ఆ, కరెక్ట్. అణచివేతలు.
ఇదే వైసీపీ.
అది
అందుకని ప్రజల అలా ఆలోచన వచ్చిందంటారు.
ఉమ్, ఉమ్.
సో ఆ రీతిలో మీరు రానున్న ఎన్నికలు తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారు.
ఆ, గెలిపిస్తాం.
ఈ కోవలో శ్రీధర్ రెడ్డి గారికి మీ మద్దతు ఉంటుంది.
ఆ, ఉంటుంది.
Thank you sir.
ఉమ్.
నమస్తే అన్న.
నమస్తే అన్న, చెప్పండి.
మాద్రాసు గూడూరు ఇది అంటే మీ గ్రామం.
ఉమ్.
మరి మీ పేరున?
అజయ్ కుమార్.
అజయ్ కుమార్. గ్రామంలో ఎవరు అభివృద్ధి పనులు జరిగించారన్న? ఇప్పుడు ఆధార కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
కోటంరెడ్డి అన్న. అంతే.
ఆ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏమేమి చేయించారు మన గ్రామానికి అభివృద్ధి పనులు?
గ్రామానికి రోడ్లు వేపించింది ఆయనే.
ఆ.
ఇటు పక్క కోటంరెడ్డే తెలుసు అంతే అందరికి.
అందరు.
ఎందుకంటే జనాల్లో మనిషి కనిపిస్తాడు, ఏదన్నా సమస్య అయినా సరే ఊర్లోకి వస్తాడు, నలుగురితో మాట్లాడతాడు, ఏదన్నా ఇబ్బంది ఉన్నా సరే మనకి అది పరిష్కరించేలా చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఆ. ఉమ్, చేస్తారు.
ఇంకెవరు అంతేం ఉండదు, రారు కూడా అసలు ఊర్లో కూడా రారు.
స్పందించరు. ఎవరు రారు.
ఉమ్,
మీ సమస్యలు చెప్పుకున్నా కానీ స్పందించరు, స్పందించి పట్టించుకోరు.
ఉమ్, పట్టించుకోరు.
శ్రీధర్ రెడ్డి గారు బాగా పట్టించుకుంటారు.
ఆయన
ఒకవేళ మీరు ఆఫీస్కి వెళ్ళి మీ ఏదైనా సమస్య మీద వెళ్తే మీ రిసీవింగ్ ఎట్లా ఆయన?
ఫస్ట్ మనం వస్తున్నాం అని చెప్పి ఫోన్ కాల్ చేయంగానే ఫస్ట్ ఆయన మనల్ని మంచిగా రిసీవ్ చేసుకుంటారు, కూర్చోబెట్టి మన సమస్య ఏందో అడిగి దాన్ని ఆయన ఎంత త్వరగా చేయగలడో అంత త్వరగా పరిష్కరిస్తాడు.
ఉమ్. అడిగి ఉమ్, పరిష్కరిస్తారు. క్షుణ్ణంగా తెలుసుకుంటారు.
ఉమ్,
మరి ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళున్నాడు అన్నగారు, మరి టీడీపీ తరఫున పోటీ చేస్తున్నాడు.
ఉమ్. అది మాకు అది టీడీపీకే.
మీ మద్దతు ఎలా ఉంటుంది? టీడీపీ.
ఎందుకంటే ఆయన అట్లా మారడం మాకెంతో చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన వైఎస్ఆర్ సిపిలో ఉన్నప్పుడు ఆ జగన్ చేసే ఆ పరిపాలన, ఆ నీచ రాజకీయాలు అవన్నీ చూస్తా ఆయనకి సపోర్ట్ చేయాలా వద్దా అన్న థాట్ లో ఉన్నప్పుడు ఆయన టీడీపీలోకి రాగానే మాకెంతో చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే చాలా మంచిది, చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడు ఆ వైఎస్ఆర్ సిపి నుంచి వచ్చేసి.
మంచి నిర్ణయం
ఎందుకంటే చూస్తున్నా కన్నా అభివృద్ధి ఏం లేదు, జాబ్ నోటిఫికేషన్ లేవు, ఏం లేవు. కాకపోతే ఉన్నాడు, అందరిని ఇంకా ముంచుతున్నాడు. ఎప్పుడైతే ఆయన దాంట్లోంచి బయటకు వచ్చేసాడో మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
మీకు అది రావడం మంచిది అనిపించింది చాలా వరకు.
చాలా
ఇప్పుడు ఆయన పోటీ చేస్తున్నాడు శ్రీధర్ రెడ్డి గారు, మీ మద్దతు శ్రీధర్ రెడ్డి గారు.
శ్రీధర్ రెడ్డి గారు.
అమ్మ మీ పేరమ్మా?
మా పేరు పద్మమ్మ.
పద్మమ్మ. మీ పేరమ్మా?
పెంచలమ్మ.
పెంచలమ్మ. మాద్రాసుగూడు గ్రామంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి హయాంలో అభివృద్ధి పనులు బాగా జరిగాయా లేదంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు?
శ్రీధర్ రెడ్డి గారే చేశారు.
శ్రీధర్ రెడ్డి గారే చేశారు.
శ్రీధర్ రెడ్డి గారు ఈ గ్రామానికి బాగా
రోడ్లు వేపించారు, సైడ్ కాలువలు చేపించారు, చేశారు. మా
రోడ్లు సీసీ రోడ్లు వేపించాడు,
వేశారు,
సైడ్ కాలువలు
సైడ్ కాలువలు చేపించాడు. మరి లైట్లు, ఎల్ఈడి లైట్లు, లైట్లు కూడా శ్రీధర్ రెడ్డి గారు వేయించారు.
ఆ లైట్లు కూడా వేపించారు.
బాగా అభివృద్ధి పనులు ఆయన ఇప్పుడు కూడా జరుగుతుంది. గ్రామానికి వచ్చి మీ సమస్యలను తెలుసుకోవడం జరుగుతుందా? అప్పుడప్పుడు వచ్చి
తెలుసుకుంటారు,
ఎంక్వైరీ చేస్తారు. మీరు చెప్పిన సమస్యల మీద ఆయన స్పందిస్తారా?
స్పందిస్తారు.
ఒకవేళ మీకు ఏదైనా పని ఉండి అక్కడ ఆఫీస్కి వెళ్తే
అవుతాయి, చేస్తారు,
మీకు పనులు చేస్తారా? ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు బాగా అభివృద్ధి పనులు ఇక్కడ జరిగి చేస్తున్నాడు, మంచిది. ఆయన మీద మీకు మంచి ఒపీనియన్ ఉంది.
ఉంది.
అంటే మీరు మీరు చెప్పే సమస్యల మీద స్పందిస్తాడు, చేస్తాడు, ఆ సమస్యను పరిష్కరిస్తాడు,
అవును సార్,
ఏదైనా పట్టించుకుంటాడు,
ఏదైనా పట్టించుకుని చేస్తాడు. మరి వాళ్ళ తమ్ముడు గారు గిరిధర్ రెడ్డి గారు ఆయన కూడా బాగా
ఆయన కూడా అన్ని చేస్తాడు.
అన్ని ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు టీడీపీ తరఫున పోటీ చేస్తూ వస్తున్నారు. మరి మీ మద్దతు శ్రీధర్ రెడ్డి గారికి ఉంటుందా?
ఉంటుంది.
ఉంటుంది,
తప్పనిసరిగా ఉంటుంది.
తప్పనిసరిగా ఆయనకి మీ మద్దతు ఉంటుంది.
తప్పనిసరిగా ఉంటది. ఉంటది.
అమ్మా ఇక్కడ అభివృద్ధి పనులు ఎలాగ ఉన్నాయి?
ఎలా ఉన్నాయంటే శ్రీధర్ రెడ్డి గారు ఉన్నప్పుడు బానే ఉండేవి.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగున్నాయి.
ఇప్పుడంటే ఇప్పుడు ఏమైతే పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు అంటే పట్టించుకోవట్లేదు. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు ఏం చేస్తారు గ్రామానికి?
ఏదన్నా గొడవలు వచ్చినా మా గ్రామానికి గుడికి ఐదు లక్షలు ఇచ్చారు.
గుడికి ఐదు లక్షలు ఇచ్చారా? ఏ గుడికి?
పోలేరమ్మ, పోతురాజు, కనకదుర్గమ్మ.
పోలేరమ్మ, పోతురాజు, కనకదుర్గమ్మ.
మళ్ళీ ఓపెనింగ్ అయిన తర్వాత కూడా లక్ష రూపాయలు ఇస్తామన్నారు.
ఓపెన్ అయిన తర్వాత
ఆ అయింది. కాకపోతే తర్వాత పరిస్థితులు బాగాలేక పోలేదు. ఆయన అయితే హెల్ప్ చేస్తాడు.
హెల్ప్ చేసే వ్యక్తిత్వం ఉన్న మనిషి.
అవును.
మీరు ఏదైనా అడిగితే తప్పకుండా హెల్ప్ చేస్తారు.
చేస్తాడు.
మరి గ్రామంలో ఇంకా ఏమేమి అభివృద్ధి పనులు చేశారమ్మా?
ఈ గ్రామంలో అభివృద్ధి అంటే మేము వెళ్ళి అడిగితే కాదనకుండా ఏదైనా చేస్తారు.
చేస్తారు. సరే, నెక్స్ట్ రాబోయే ఎలక్షన్ లో ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీ తరఫున పోటీ చేస్తారు, శ్రీధర్ రెడ్డి గారు టీడీపీ తరఫున పోటీ చేస్తారు.
అవును.
మీకు తెలిసిన విషయమే. మరి ఈ ఎలక్షన్ లో మీరు ఎవరికి మద్దతు ఇస్తారు?
మాకైతే శ్రీధర్ రెడ్డి గారు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఆ, ఇవ్వాలి.
ఆయనకే మద్దతు. శ్రీధర్ రెడ్డి గారు బాగా హెల్ప్ చేస్తారు కాబట్టి ఆయనకి మీరు మద్దతు తెలుపుతారు అనమాట. ఓకేమ్మా.